మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండల కేంద్రంలో మాజీ పాలకుర్తి దేవాలయ చైర్మన్ మాజీ సర్పంచ్ వి లక్ష్మి క్రోధినామ సంవత్సరానికి వీడ్కోలు తెలియజేస్తూ నూతన ఉగాది పండుగకు శుభాకాంక్షలను విశ్వావసు సంవత్సర శుభాకాంక్షలు మాజీ మంత్రి వర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు, ఉషా దయాకర్ రావు మరియు పెదగుప్తర గ్రామ ప్రజలకు ఉగాది శుభాకాంక్షలతో పాటు ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసిన సతు బ్రహ్మాలు వెనుకదాసుల రామచంద్రయ్య శర్మ. ఈ కార్యక్రమంలో F S C S C director Annapurna Ravi, Annapuram Ravi, మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు చిలుక భిక్షపతి, రాయరపు స్వామి, నిమ్మల శ్రీనివాస్ పాల్గొన్నారు.
దూరం అవుతుంది.
ఇప్పుడు నీట్గా ఉన్నది ఇప్పుడు.
ఈరోజు క్రోధినామ సంవత్సర సంపూర్తి కావడం జరుగుతుంది. ఈ క్రోధినామ సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ నూతన సంవత్సరం విశ్వావసునామ సంవత్సర ఉగాది రేపటి నుంచి ప్రారంభమవుతున్నది. ఈ సందర్భంగా మన ప్రియతమ నేత ఎర్రబెల్లి దయాకర్ దంపతులకు ప్రప్రథమంగా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క సంవత్సరం శుభం జరగాలని, అన్ని రంగాల్లో ప్రజలు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగి సుఖ సంపదలతో ఉండాలని ఆ భగవంతుని కోరుతూ, అదేవిధంగా ఈసారి రంజాన్ కూడా కలిసి రావడం జరిగింది. అది అదృష్టంగా భావించాలి, రెండు పండుగలు కలిసి రావడం కనుక రంజాన్ పురస్కరించుకుని కూడా మహమ్మదీయ సోదరులందరికీ, సోదరిమణులందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ అంతా కూడా సుభిక్షంగా ఉండాలని గ్రామ ప్రజలకు, మండల ప్రజలకు, మహమ్మదీయ సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thank you.
దూరం అవుతుంది.
ఇప్పుడు నీట్గా ఉన్నది ఇప్పుడు.
ఈరోజు క్రోధినామ సంవత్సర సంపూర్తి కావడం జరుగుతుంది. ఈ క్రోధినామ సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ నూతన సంవత్సరం విశ్వావసునామ సంవత్సర ఉగాది రేపటి నుంచి ప్రారంభమవుతున్నది. ఈ సందర్భంగా మన ప్రియతమ నేత ఎర్రబెల్లి దయాకర్ దంపతులకు ప్రప్రథమంగా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క సంవత్సరం శుభం జరగాలని, అన్ని రంగాల్లో ప్రజలు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగి సుఖ సంపదలతో ఉండాలని ఆ భగవంతుని కోరుతూ, అదేవిధంగా ఈసారి రంజాన్ కూడా కలిసి రావడం జరిగింది. అది అదృష్టంగా భావించాలి, రెండు పండుగలు కలిసి రావడం కనుక రంజాన్ పురస్కరించుకుని కూడా మహమ్మదీయ సోదరులందరికీ సోదరిమణులందరికీ కూడా శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తూ అంతా కూడా సుభిక్షంగా ఉండాలని గ్రామ ప్రజలకు మండల ప్రజలకు మహమ్మదీయ సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thank you.